హరి ఓం. ముఖ్యమైన సూచనలు, మీరు అన్యథా భావించొద్దని కూడా ముందే తెలియజేసుకుంటూ, ఈరోజు జరుగుతున్నటువంటి వక్ఫ్ బోర్డు గవర్నమెంట్ ఏదైతే మనకు ఏర్పాటు చేసిందో, హిందువులని జాగృతపరచడానికి, వక్ఫ్ బోర్డులో జరుగుతున్నటువంటి అన్యాయాలని అరికట్టడానికి గవర్నమెంట్ చేపట్టినటువంటి వ్యవస్థ ఏదైతే ఇప్పుడు జరుగుతూ ఉందో, మీ పేరుని నమోదు చేసి దాన్ని తొలగించడానికి మద్దతు చేకూర్చడానికి అటువంటి ఈ కార్యక్రమం ఇప్పుడు జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ధార్మిక సంస్థలు ఏవైతే ఉన్నాయో, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, హిందూ సంఘాలు కావచ్చు, ఇతరత్ర అనేకమైనటువంటి సంస్థలకు కూడా మీ అందరికి కూడా వేడుకుంటూ, దయచేసి ప్రజల్లోకి రండి, ప్రజల్లో మీరు తిరగండి, ప్రజల్లో మీరు కూడా వాళ్ళ లింకులు ఓపెన్ చేసి వాళ్ళ ద్వారా మీరు వాళ్ళ ఫోన్ల ద్వారా మీరు వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. మద్దతుగా మేము కూడా దాన్ని తొలగించడానికి మేము మద్దతు తెలుపుతున్నాం హిందువులం అని చెప్పి మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇప్పుడు నాకు ఇంగ్లీష్ రాదు, నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను, సాధ్యమైన కాడికి చేస్తున్నాను. మీరు కూడా రండి, బయటకు రండి. ముస్లింలు వాళ్ళు ఫ్లెక్సీలు పట్టుకొని తిరుగుతూ రోడ్ల మీద ఆపి గుంపులు గుంపులుగా వాళ్ళు పిల్లల ద్వారా ప్రోత్సహిస్తూ వాళ్ళ మద్దతుని తెలుపుతున్నారు. మరి మనం చేయకూడకపోతే ఎట్లా? మరి ఎవరు చేయాలి? మన ధర్మాన్ని మనం కాపాడుకోకపోతే రేపు నీ ఇల్లు స్వాధీనం చేసుకుంటారు, నీ పొలాన్ని కూడా స్వాధీనం చేసుకుంటారు, రేపు నీ యావత్ ఆస్తిని కూడా స్వాధీనం చేసుకొని రోడ్డు మీద పెడతారు. ఎవరిని కూడా వదలట్లేదు, వాళ్ళు విజృంభిస్తున్నారు. కేవలం బీదర్ జిల్లాలో 27,000 ఎకరాల భూమిని వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసుకున్నది. బీదర్లో ఒక కేవలం కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన తెలంగాణలో పక్కకే ఉన్నటువంటి బీదర్లో 27,000 ఎకరాలని ఆక్యుపై చేసింది. మరి ఎట్లా? రేపు నీ ఇల్లు, నీ యావదాస్తిని అలా స్వాధీనం చేసుకుంటూ ఊరుకుంటావా? మారవా? ఓ హిందువా మారు, జాగృతం కా, నీ మద్దతు నువ్వు తెలుపు, నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకోవడానికి నీ ప్రయత్నం చేయి. ధార్మిక సంస్థలకు వేడుకున్నది ఒకటే, మీరు జనంలోకి రండి, గుంపులు గుంపులు హిందువులని చైతన్యపరచండి. హిందువుల వాళ్ళ వాళ్ళ ఫోన్ల లింకులు ఓపెన్ చేసి మీరే ఫార్వర్డ్ చేయించండి. మీరు దగ్గరుండి చేయిస్తారని ఆశిస్తున్నాను మీ అందరి చేత. ప్రతి హిందువులు, ప్రతి ఒక్క సంస్థకు వేడుకుంటున్నాను, దయచేసి వేడుకుంటున్నాను మీ అందరికి కూడా. మీ ప్రయత్నాలు మీరు చేయండి, వదలకండి. మీరు పంతాలకు పోకండి. మీరు పంతాలకు పోయి అనవసరంగా ఈ వ్యవస్థను కూడా ఇప్పుడు చేజేతుల వ్యవస్థని నాశనం చేసుకోకూడదని తెలియజేసుకుంటూ, మీరు కూడా అక్కడక్కడ హిందూ జనాభా కలిగినటువంటి ఏరియాలకి వెళ్ళి ఇంటింటి సర్వేలాగా గ్రూపులుగా గ్రామాలలో మీరు ఒక పిలుపునిస్తే చాలు, జనం కదులుతుంది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక పిలుపిస్తే కదులుతుంది కదా, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ప్రోత్సహిస్తే కదులుతుంది కదా, బజరంగ్ దళ్ వాళ్ళు ప్రోత్సహిస్తే కదులుతుంది కదా.
హిందూ సంఘాలు అనేకం ఉన్నాయి, అనేక వ్యవస్థలు ఉన్నాయి. వీరందరూ కూడా ప్రయత్నం చేస్తేనే కదా అయ్యేది. మన ఎవరికి వారు కుర్చీలు వేసుకొని మన జాగాలో మనం ఉంటే ఎవరు చెయ్యాలి? ఈరోజు జనం ఇంగ్లీష్ రాక, ఓపెన్ లింక్ కాక, దానికి వాళ్ళ ఫార్వర్డ్ చేయడానికి కష్టమై నానా ఇబ్బందులు పడుతూ, ఏ నాకు చేయరాదు, నేనేం చేయాలి, నాకు ఓపెన్ చేయరాదు, నాకు తెలియదు, నాకు ఇంగ్లీష్ ఓపెన్ చేయడానికి ఓపెన్ అయినా నాకు ఇంగ్లీష్ ఓకే చేయరావట్లేదు, ఇట్లా రకరకాలుగా సమస్యలతో సతమతం అవుతున్నారని తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అన్యథా భావించకుండా ధార్మిక వ్యవస్థలు నడిపిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీ కార్యకర్తలు మీరు కూడా జనంలోకి చొచ్చుకొని రండి. మీ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. జనాన్ని చైతన్యపరచడానికి మీరు మీ వంతు కృషి చేస్తారని ఆశిస్తూ, మీరు కూడా అన్యథా భావించొద్దని తెలియజేసుకుంటూ, ప్రతి హిందూ కార్యకర్తగా ఇది నా ధర్మం, నా డ్యూటీ అనేటువంటి ప్రతి ఒక్క యువత మీ డ్యూటీ మీరు చెయ్యండి. మీ మీ యొక్క గల్లీలలో, మీ గ్రామాలలో కూడా మీ వ్యవస్థని ఈ విధంగా వక్ఫ్ బోర్డు రద్దు విషయమై నేను కూడా దాన్ని మద్దతు తెలుపుతున్నాను రద్దుపరచడానికి అని చెప్పేసి హిందువులందరూ కూడా ఏకధాటిగా ఈ కార్యక్రమాన్ని, మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు అందరూ చేయాలని, ప్రతి హిందువు కూడా, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, యువతి యువతులు కావచ్చు, మీ ఎంతో కృషి మీ గ్రామాలలో, మీ గల్లీలో, మీ ఇండ్లలో కూడా అందరూ కృషి చేయాలని తెలియజేసుకుంటూ మీ కైవల్య దత్తానందగిరి. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.